మధ్యాహ్నం లాగండి. మధ్యాహ్నం అయితే ఇంకా వాళ్ళకి అన్నం అయితే కలిపెట్టేద్దాం అనేసి, ఎందుకంటే స్కూల్ నుంచి తీసుకురావాలి. స్కూల్ నుంచి తీసుకొచ్చి రాగానే ఆకలి ఆకలి అంటూ వచ్చేస్తారు. దాని గురించి అయితే సంజుబాబుకి అయితే పెరుగన్నం కలిపెట్టేస్తాను. ఆజికి అయితే అన్నం తీసేసి పప్పు వేసేసి పైన పెట్టేస్తాను పక్కన. ఇంకా అదైతే రాగానే కలిపించేయచ్చు. సంజుబాబుకి అయితే పెరుగన్నం కలిపేసి ఉంచేస్తానండి. రాగానే ఒక స్పూను చిన్న ఆవకాయ ముక్క కడిగి వేసేస్తే తినేస్తాడు కక్కు అనుకుని. కక్కెడితే తినడు, ముట్టిన మట్టి ప్రతిదాన్ని కక్క అంటాడు సంజుబాబు అయితే. 2 స్పూన్లు పెరుగు వేసి పెట్టాను అనమాట. వచ్చిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి కలుపుతాను. అంతట్లోకి పెరుగు పీల్చుకుంటుంది కదా, వాడు పెరుగు అయితే కలిపేశాను. పెరుగు కలిపేశాను. మంచిగా అయితే పప్పు వేసి అన్నం పెట్టేశాను. వస్తున్నానే. ఇంకెరనేమో డ్యూటీకి వెళ్ళలేదంటండి, ర్యాంప్లోనే ఉన్నాడంట. ఒకవేళ ర్యాంపు లేదంటే కనుక అమ్మ రైస్ వండేసే చాలు అన్నాడు. సర్లే నేను రైస్ కడిగి పెట్టేద్దాం అనేసి రైస్ అయితే కడిగి పెట్టేశానండి. కానీ బుడ్డీస్ వచ్చిన తర్వాత వెలిగిందాం, కుక్కర్ అయితే అప్పుడు పెడదాం. ఈలోగా అయితే టైం అవుతుంది, బుడ్డీస్ నాకు తీసుకొస్తాను స్కూల్కి వెళ్ళి. వచ్చారు, వచ్చి వెంటనే కొట్టు దగ్గరికి వెళ్ళి చూడండి.
కషిత కషిత కషిత.
ఈడేమో యాష్ కిట్ కాట్ చాక్లెట్, అదేమో హ్యాష్ ట్యాగ్ కొనుక్కొట్టుకొచ్చింది. ఎలా మళ్ళీ చెప్పు.
మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
మా వీడియో నచ్చితే ఒక లైక్ అవుట్ చేయండి. పెరుగన్నం, పప్పు అన్నం.
నేనైతే పప్పులో నంచుకుంటా.
స్పూన్లు తెస్తానండి. అది గుడ్ గర్ల్ లక్షణం, అది గుడ్ బాయ్ లక్షణం ఇది. అప్పుడు బోతినేస్తున్నాయి. మా సంజుబాబు రొయ్యలు కక్కలు వేసుకున్నాడు పెరుగన్నంలో, రొయ్యలు కక్కలు వేసుకుని తింటున్నాడు.
నేను ఉన్నాను.
మా ఆద్య హ్యాష్ ట్యాగ్ నంచుకు తింటుంది పప్పులో. Good girl, good boy, very good.
భోజనానికి అయితే కిరణ్ వచ్చేసాడండి. ఇంకా వాడు నేనైతే అన్నం తినేద్దాం అనేసి రెడీ అయ్యాము. బుడ్డీస్ అయితే జాంకాయలు కోయమన్నారు. జాంకాయ కోసి ఉప్పు కారం వేయాలి సంజుగడికి. ఈ ఉప్పు కారాన్ని పచ్చడి అంటాడు మా వాడు. కిరణ్ సౌండ్ తగ్గించమ్మా. ఫిష్ కర్రీ అండి కొన్నది, అదే అద్దాం అనేసి. ఇంకా మాకు ఈ రొయ్యల కర్రీ ఉండింది, కొంచెం పప్పు ఉండింది. ఇంక ఇవన్నీ ఉన్నాయి కదా అనేసి వండలేదండి. సౌండ్ తగ్గించు చిన్న, మ్యూట్ చేయి. భోజనం చేసిన తర్వాత లాగా భోజనం చేసేసిన తర్వాత ఇంకా మిషన్ పని అవుతూ ఉంటుందండి. ఇంక వర్క్ కన్నా ముందు మిషన్లో బట్టలు వేయాలి. ఈరోజు సాయి అయితే బట్టలు వేయకుండా వెళ్ళిపోయింది. ఇంకా నేను వేసుకోవాలి బట్టలు. ఈరోజు కటింగ్ ఏముందో అంటే ఈరోజు టైలరింగ్ ఏం చేయను, కటింగ్ కట్ చేసుకుంటాను అంతే. 2 ఆల్ట్రేషన్ బ్లౌజులు ఉన్నాయి, 3 2ను అవి మాత్రం. ఎక్కడికి వెళ్తున్నానా? నువ్వేరా కిరణ్ ఏమో అనుకుంటున్నాను. మిషన్లో బట్టలు వేస్తున్నాయి. నిజంగా ఈ మిషన్ లేకపోతే చచ్చిపోదునండి బాబు బట్టలు తోడడానికి. కేకేలేదు కిరణ్ గారిని కేకేసాడు ఓయ్ అన్నాడు. నిన్ను కాదురా మామయ్యనే.
బట్టలు మిషన్ సరిపోలే, ఇంక ఇవి దిగడిపోయాయి, మూడు ఉండిపోయాయి. అన్నం తిన్న సేపు బాగానే ఉంటుంది, అన్నం తిన్నాక ఆవేశం. వేసానండి మొత్తం మీద పట్టేసింది. ఇక లిక్విడ్ వేసేసిన ఆన్ చేసేసుకుంటాను నేను. ఇప్పుడు కటింగ్ ఇవి పెట్టుకోవాలి. ఆల్ట్రేషన్ బ్లౌజులు ఇవే ఆల్ట్రేషన్ చేయాలి ఇప్పుడైతే. మెయిన్ అర్జెంట్ అవుతే అవే. ఆల్ట్రేషన్ బ్లౌజ్ అవుతే అయ్యానండి. ముందైతే ఆల్ట్రేషన్ అవి పెట్టుకోవాలి, తర్వాత పడే అన్నీ పడే. ఒకటి తీస్తే ఒకటి ఆట ఆడుతుంది. చేసి అయితే ఆల్ట్రేషన్ బ్లౌజులు అండి ఇవి. నెక్ డీప్ అయిపోయింది, పైకి అయిపోయింది అన్నారనేసి ఇప్పుడు ఇవైతే మనం డీప్ చేయాలి ఆ బ్లౌజు. ఈ రెండు డీప్ చేసిన తర్వాత అయితే కటింగ్ అయితే మొదలు పెట్టుకుందాం. ఫస్ట్ అయితే డీప్ చేయాలి. సాయంత్రం తీసుకెళ్తారు వస్తారనమాట. పాపం పండగ ముందే ఇచ్చారు, నాకే ఖాళీ లేక నేను కుట్టలేదు. ఈలోగాను నేను ఈ పని పెట్టుకునేటప్పటికి డ్రెస్సులు అదే బ్లౌజులకి కుట్టడానికి ఇవ్వడానికి వచ్చారండి. వాళ్ళు అయితే ఇప్పుడే వెళ్తున్నారు. సరే కదా అనేసి నేను ఇంకా వాళ్ళని పంపగానే మెజర్మెంట్ అన్నీ తీసుకుని ఒక బ్లౌజ్ అయితే కొత్త ఖాతా అనమాట. ఇది కొత్త ఖాతా బ్లౌజ్ అయితే తీసుకుని మెజర్మెంట్ కూడా తీసుకుని పంపించాను. ఈలోగా అయితే ఈ గుర్తొచ్చాయి, ఇవి చేద్దాం అనేసి రెడీ అయ్యాను.
ఇంక రేపు పొద్దు నుంచి డైలీ ఎక్కేయాలి మిషన్. చాలా బట్టలు వచ్చేసాయి. నేను అనుకుంటూ ఉంటా ఒకవేళ బట్టలు ఇవ్వని పరిస్థితి వస్తే ఏంటి అనేసి. కానీ దేవుడు మంచి అనేది ఉంటుంది, చెడు అని ఉంటుంది. ఇది చూసారండి, మెడ చేసి ఆల్ట్రేషన్ ఉంటుంది చూసారా, ప్రాణం తీసేస్తాయి అనమాట. వాళ్ళకి అర్థమవ్వదు మనం చెప్పిన, తప్పదు చెయ్యాలి. ఆల్ట్రేషన్ బ్లౌజులు ఈ రెండు అనమాట. నెక్ పైపింగ్ తీసి మళ్ళీ ఒక ఇంచు కిందకు దించి నెక్ పైపింగ్ అయితే మళ్ళీ వేసామన్నమాట. దీనికి దీనికి కూడా ఈ రెండు బ్లౌజులకి ఉక్సు తాడు పైన వేయాలి. ఒక్కొక్కటి ఉక్సు ఒక్కొక్క తాడు వేయాలి పైన, ఎందుకంటే ఉండదు మనం ఓపెన్ చేసి వేసిన అలానే. నెక్స్ట్ అయితే ఇప్పుడు కటింగ్ అయితే పెట్టుకోవాలి. ఇస్త్రీ చేసుకుంటాను, తర్వాత కటింగ్ పెడతాను. రాస్తుందా హోంవర్క్?
రాయట్లేదు. బొబ్బు.
బొబ్బన్నాడండి సంజుబాబు అయితే తొందరగా పడుకుని పోయాడు అనమాట. ఇదైతే హోంవర్క్లు రాస్తుంది.
పప్పి బాగా రాయి.
టైం వచ్చి 6 అయ్యింది. 6కి చీకటి పడిపోయింది అనమాట. కిరణ్ బాబు అయితే సమోసాలు తీసుకొచ్చాడండి. ఇంకా సాయంత్రానికి తినడానికి ఉండటానికి కూడా కష్టమే, ఎందుకంటే అవి తిన్నాక ఇంకా ఏం తినబుద్ధి అయ్యేది కూడా.
ఏ అమ్మా, ఏం చేసావమ్మా?
అన్నం వండింది అడుగు సరిపడగా. నువ్వు అన్నం తింటావు సాయి? అడుగు అన్నం ఉంది సరిపడగా. కిరణ్కి ఇంకా పచ్చడి ఉంది, కొత్తిమీర పచ్చడి వేసుకుని తినేస్తాడు. ఇంకా మేమైతే ఇంక సాయంత్రం కూడా ఏం వండనవసరం లేకుండా అయిపోయిందనమాట. ఈ సామాన్లు ఉన్నాయండి. ఈ సామాన్లు అయితే ఇప్పుడు ఫుడ్ తినేసిన తర్వాత అయితే కడిగేసుకుంటాం.
అమ్మా, రాయట్లేదమ్మా. సార్ ఫోన్ చేయి ఒకసారి.
సార్ కాదు, దుర్గక్క ఫోన్ చేయి, దుర్గక్క టీచర్ ఇప్పుడు.
అవునా?
హోంవర్క్ రాయట్లేదని చెప్పేసి. నైట్ అయిపోయింది, బాగా నైట్ అయిపోయింది. 6 గంటలకే నైట్ అయిపోయింది. ఇంక పైకి వెళ్ళి బట్టలు అయితే తీసి తెచ్చుకోవాలండి. బట్టలు అయితే తీసుకొస్తాను. కొంచెం టీ ఉంది, వేడి చేసుకుంటున్నాను. టీ తాగిన తర్వాత పైకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొస్తాను. పైన బట్టలు ఉన్నాయన్నాను కదండి, మర్చిపోయాను అనమాట తేవడం. ఇప్పుడైతే అబ్బో చీకటి, ఇప్పుడు అయితే అవి తేవడానికి వెళ్ళాలి. అవి ఇక్కడ వేసేస్తాను అనమాట పైనుంచి కిందకి డైరెక్టరు.
చీకటిగానే ఉంటుంది పైన. ఆరిన బట్టలు మట్టి కింద వేసేద్దాం. పైన లైటు గీటు ఏమి ఉండదండి, చీకటి. ఇవన్నీ కూడా మడతెడితే చిన్న వీడియో చేద్దాం. మధ్యాహ్నం బ్లౌజు డెలివరీ తీసుకున్నాను అన్నాను కదా, ఆ బ్లౌజ్ అయితే ఇదండి, వర్క్ బ్లౌజ్ అనమాట. ఇది రేపు సాయంత్రం అయితే కుట్టివ్వాలి. పీస్ మాత్రం చాలా చిన్నగా ఉంది, ఎలా కుట్టాలి ఏంటో. అమ్మాయి చూస్తే కొంచెం బొద్దుగానే ఉన్నారు. ఇది అయితే రేపు పొద్దున కుట్టివ్వాలన్నమాట. మీకు రేపు పొద్దున స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇంక ఇవాళ అయితే మా ఏరన్న తమ్ముడు మా అనిత మరదలు అయితే హైదరాబాద్ నుంచి షిఫ్టింగ్ వెళ్ళిపోతున్నారు. అంటే షిఫ్టింగ్ అంటే మొత్తం ఫ్యామిలీ వెళ్ళిపోతున్నారు అనమాట. అక్కడ వాళ్ళకి జాబులు ఏవో చూసారు వాళ్ళు, అనిత వాళ్ళు అన్నయ్య వాళ్ళు ఇంకా అక్కడికి అయితే వెళ్ళిపోతున్నారు అన్నమాట ఇవాళ. ఇప్పుడు వాళ్ళ కింద అయితే ఎన్ని చదువుతున్నారో నాకేంటో కొంచెం బాధ అనిపించి పైకి వచ్చాను అనమాట. ఈరన్న అయితే చాలా మంచోడండి బాబు. మనం ఎక్కడికంటే అక్కడికి చిటికల మీద వచ్చి తీసుకెళ్ళేవాడు. చాలా మంచి తమ్ముడు. టైం వచ్చి 7 అవుతుంది. ఒక గంటలో వెళ్ళిపోతారు. ఒక గంట అంటే ఇంక గంట కన్నా ముందే వెళ్ళిపోతారు. బట్టలు ఇందాక నుంచి ఎలుగున్నా కాడి నుంచి తీయవలసింది, చల్లబడిపోయాయి. పర్వాలే. ఇది వైట్ బ్లౌజ్ లాగా ఉంది కదా, సిల్వర్ బ్లౌజ్. ఒక బ్లౌజు రెండు చీరల మీద మ్యాచింగ్ అయ్యేలా తీసుకుంటాను అనమాట. ఒకసారి అలా ఒకసారి ఇలా కడతా ఉంటాను.
మార్నింగ్ వ్లాగ్ ఒకటి, ఈవినింగ్ వ్లాగ్ ఒకటి, రెండు రెండు వ్లాగులు అయితే చేద్దాం అనుకున్నాం. కానీ వీలైతే 3 కూడా చేయొచ్చు అనుకుంటున్నాం. 3 కూడా చేయాలనేసి ఏమో ఏమవుతుందో రేపు నుంచి చూద్దాం. 3 వ్లాగులు కూడా మధ్యాహ్నం, పొద్దున్న, సాయంత్రం 3 వ్లాగులు చేసేలాగా. ఇంక వంట ఏమీ చేయలేదు ఈ పూట. మా ఇద్దరికి ఇంకా సాయంత్రం రేపు పొద్దుటి నుంచి చపాతీలు చేసుకోవాలి సాయి నేను కూడా. కిరణ్కి అయితే పొద్దున్న అన్నం కొంచెం ఉంటుందండి, ఏదో ఒకటి వేసుకు తినేస్తాడు. ఇంక మేమైతే రేపు నుంచి చపాతీ చేసుకోవాలి. చపాతీ మేకర్ ఒకటి ఆన్లైన్లో చూసింది సాయి, 550 ఉండిందంట. 550 కూడా తక్కువే అనుకుంటున్నాను నేనైతే. ఎలా ఉంటుందో మిషన్ అయితే కొన్న తర్వాత ఒకటైతే ఆర్డర్ చేయాలి. ఒకటి ఆర్డర్ చేసిన కాడి నుంచి చపాతీ సాయంత్రం అట్లా పిండి కలిపేసి పెట్టేసుకుంటే 3 రోజులు పనిచేస్తుంది కదా. ఇంకా అలా అయితే 3 రోజులు వేసుకోవచ్చు కదా అన్న దాంతో అయితే ఇంకా చపాతీ మేకర్ ఒకటి ఆర్డర్ పెడదామమ్మా అనింది. సర్లే అమ్మా అన్నాను. ఎందుకంటే ఇద్దరం తినకుండా ఉండిపోతున్నాం కదా. ఏమని ఏం కాదండి, ఒళ్ళు వచ్చేస్తున్నాయి అనేసి. సాయి చిన్నప్పటి నుంచి బొద్దుగానే ఉందన్నమాట. అది వాళ్ళతో కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం కాదండి, చిన్నపిల్లప్పటి నుంచి పుడతమే 5 కేజీలు పుట్టింది మా సాయి. ఇప్పుడైతే బాహుబలి ఇక్కడ అని ఏదో అంటున్నారు కానీ మా సాయి అప్పట్లోనే 5 కేజీలు పుట్టింది. చాలా అందంగా, చాలా తెల్లగా. మేమిద్దరం నల్లగా ఉన్న అప్పుడు నల్లగానే ఉండేదాన్ని కొంచెం, ఇప్పుడైతే కొంచెం కలర్ వచ్చాను కానీ అప్పుడైతే నల్లగానే ఉండేదాన్ని. కిరణ్ బాబు అయితే నలిపే కానీ సాయి మాత్రం చాలా తెల్లగా పుట్టిందండి. మా అత్తగారు బాల మామిడి పండు అనేది దాని పేరు, బాల మామిడి పండు. అలా పుట్టిందనమాట. బాల మామిడి పండు అంటే ఎంత ముద్దుగా ఉందో చూసారా పేరు, అంత ముద్దు పేరు అనమాట బాల మామిడి పండు. సరోజిని అబ్బులు గారు ఇంటికి వెళ్దామన్నావు, మాయ చేసావు, ఫోన్ ఎత్తావు, ఫోన్ చేస్తుంటే నేను బిజీ టైంలో ఫోన్ చేస్తావు. వీడియో చూస్తే కనుక ఒకసారి ఫోన్ చేయి. అబ్బులు ఇంటికి తీసుకెళ్తాను శశి అన్నావు, తీసుకెళ్ళలేదు.
ఇంకా బట్టలు మడత పెడతాం అయిపోయేదాకా వీడియో తీస్తాను. ఇంకా ఎన్నా ఉంటే అప్లోడ్ చేద్దాం, లేదంటే కనుక ఎండింగ్ ఇచ్చేద్దాం. ఈరోజుకి ఇదే వ్లాగ్ అయితే. మార్నింగ్ నుంచి ఏం చేస్తానో మీకు చూపించాను కదండి. మధ్యాహ్నం నుంచి ఏం చేశానో కూడా రెండు వ్లాగుల కింద అయితే తీసాను ఈ రోజుని. ఇది మా ఈరోజు వ్లాగ్ అయితే. మా వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను.